అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్ ఏంటి. Please give reading for my collective. What messages we have for my collective universe. వచ్చేసి కొత్త డెక్, నాకు కార్డ్స్ చాలా నచ్చింది అందుకే తీసుకున్నాను. చాలా కాంప్లికేటెడ్గా కూడా ఉంది డెక్. సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి page of pentacles, page of pentacles, page of pentacles, right? Yeah, page of pentacles, judgement, okay, five of cups, three of pentacles, one more వచ్చేసి టూ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. Okay, bottom of the deck వచ్చేసి the chariot. Okay, so first of all ఏంటి అని అంటే ఆ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో ఈ కార్డ్ని చూస్తేనే మనీ చాలా ఫ్లో అవుతున్నట్టు క్లియర్లీ చూపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అని అంటే తొందరలో మీ లైఫ్లో మనీకి సంబంధించి, అంటే కెరియర్కి సంబంధించి అయి ఉండొచ్చు, లేకపోతే జనరలీ ఫినాన్షియల్స్కి సంబంధించి ఏదో గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. అండ్ ఒక చిన్న న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేసే పాసిబిలిటీ ఉంది. అయితే కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ఇక్కడ చూపిస్తున్న విషయం ఏంటి అని అంటే మనీ రిసీవ్ చేసుకోవడము అంటే మిరకల్స్ టైప్, అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా మీకు తిరిగి ఇచ్చేది ఉంటే లోన్ తీసుకుని అలాంటిది తిరిగి ఇవ్వడం లాంటిది, లేకపోతే సడన్లో మనీ లైక్ ఏదైనా మీ ప్రోడక్ట్ అది సేల్ అయిపోయి ఎక్కువగా రావడం, సో ఇలాంటిదైనా జరగడం. కానీ ఒక్కసారిగా మీరు ఆ మనీ అనేది కొంచెం ఎక్కువగా చూస్తారు. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే అది వచ్చిన వెంటనే మీరు దాన్ని లైక్ మెచ్యూర్గా ఉండి ఎలా సేవ్ చేసుకోవాలి, అఫ్కోర్స్ ఖర్చు కూడా పెట్టడం ఇంపార్టెంటే, ఎలా ఖర్చు పెట్టాలి ఏంటని క్లియర్గా ఆలోచించడం. అయితే ఒక్కసారి వచ్చింది ఒకేసారి కంప్లీట్లీ ఫినిష్ చేసేస్తే అది ఏమవుతుందని అంటే మీరు ఒక స్టెబిలిటీకి రారు, అంటే ఆ సేవింగ్స్ అనేది ఉండదు. ఫ్యూచర్లో మళ్ళీ మీరు సేమ్ సిచ్యువేషన్కి రావాల్సింది వస్తుంది. అంటే ఇక్కడ విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అన్నది చూపిస్తుంది. అంటే వచ్చింది కాస్త ఒక 5000 వచ్చింది అనుకోండి ఇవాళ, ఆ 5000 కాస్త అప్పుడే ఫినిష్ చేసేసేయడం, దేని లైక్ ఏదో అన్నెసరీ థింగ్స్ తీసుకోవడం లాంటిదో, వైజ్గా స్పెండ్ చేయకుండా ఉండడం లాంటిది చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్ ఏంటి అని అంటే, మనీ రిసీవ్ చేసుకుంటున్నారు కానీ మనీకి సంబంధించి మీరు చాలా మెచ్యూర్గా ఆలోచించాలి, స్టెబిలిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి, ప్రాపర్గా సేవ్ చేసుకోవడానికి ఫ్యూచర్ గురించి కొంచెం ఆలోచించాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో కాబట్టి ఇది వచ్చేసి ఫస్ట్ మెసేజ్. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీ ఫినాన్షియల్స్కి సంబంధించి 3 ఆఫ్ పెంటికల్స్తో కొలాబరేషన్స్, పార్ట్నర్షిప్ జరిగే ఛాన్సెస్ కూడా ఉంది. సో దీనికి సంబంధించి కూడా ఈ పేజ్ ఆఫ్ పెంటికల్ మెసేజ్ అయ్యుండొచ్చు. అంటే కొలాబరేషన్స్, ఎవరైనా పీపుల్ మీ లైఫ్లోకి వచ్చేసి బిజినెస్ స్టార్ట్ చేద్దాము, కలిసి వర్క్ చేద్దామని చెప్పడం, ఓకే, గుడ్ థింగ్, చాలా మంచి విషయం, రైట్, బిజినెస్ అది స్టార్ట్ చేయడం అంతా. కానీ మీరు కొంచెం వైజ్గా ఉండాలి. అంటే ఆ కంపెనీకి సంబంధించి, ఆ బిజినెస్కి సంబంధించి మొత్తం అంతా ఇన్వెస్ట్ మీరే చేస్తున్నారా, ఈ పర్సన్ ఎవరైతే మీతో మాట్లాడుతున్నారో డబ్బులంతా మీ నుంచే తీసుకుంటున్నారా, వాళ్ళ నుంచి ఈక్వల్గా ఉందా లేదా పార్ట్నర్షిప్ ఏంటది. ఎందుకు అని అంటే ఆనెస్ట్లీ నేను పర్సనల్ రీడింగ్స్లో నాకు ఇలాంటి చాలా రీడింగ్స్ వచ్చాయి కూడా. యాక్చువల్గా ఎలా అని అంటే ఎవరైనా మనీ వచ్చేసి చెప్పేసి నేను అది స్టార్ట్ చేస్తాను, ఇది ఇస్తాను అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోవడము, మళ్ళీ రిటర్న్ చేయకుండా ఉండడం. అంటే ఇక్కడ ఏమవుతుందని అంటే డ్రీమ్స్ చూడడం కరెక్ట్, బట్ అది మెచ్యూర్గా ఆలోచించడం అనమాట. అంటే ఇది కరెక్ట్ వేలో వెళ్తుందా లేదా. పార్ట్నర్షిప్ అన్నప్పుడు నేను ఇంత పెడుతున్నాను అని అంటే వాళ్ళు కూడా ఇంత పెట్టాలి, లైక్ వర్క్లో లైక్ ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పేసి. లేదు కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్లో ఏమవుతుందంటే ఇన్వెస్ట్ చేయడానికి మనీ లేకపోతే ఏమవుతుంది, వాళ్ళు టైంనైనా స్పెండ్ చేయడం. బట్ ఏ దానికైనా సంబంధించి కొలాబరేషన్స్ జరిగినప్పుడు ప్రాపర్ లీగల్ అగ్రిమెంట్స్ అనేది ఉండడము. ఎందుకు అని అంటే ఎలాంటి ఫ్యూచర్లో డిస్టర్బెన్సెస్ లేకుండా మీరు మనీ లూజ్ అవ్వకుండా ఉంటారు. సో అది వైజ్ అవుతుంది. సో ఎగ్జాక్ట్లీ దీనికి సంబంధించి కూడా అయిన పాసిబిలిటీ ఉంది. సో మీరు మనీ రిసీవ్ చేసుకుంటున్నారు, బట్ హడావుడిగా మనీ రిసీవ్ చేసుకున్నాను కదా అని చెప్పేసి ఎవరైనా వచ్చేసి దీని మీద ఇన్వెస్ట్ చేద్దాం, అది తీసుకుందాం, ఇది తీసుకుందాం, ఫ్యూచర్లో దీనికి మంచి డిమాండ్ ఉంటుంది అని అంటే ఎస్, మీరు అది దాని గురించి ఆలోచించడం కరెక్టే. బట్ అవతల పర్సన్ కూడా ఎంత చేస్తున్నారు, ఎంత నమ్మి వాళ్ళు మాట్లాడేది వాళ్ళు కూడా లైక్ ట్రై చేస్తున్నారా, జస్ట్ మిమ్మల్ని మాత్రమే అందులో తీసుకుని వెళ్ళడానికి ట్రై చేస్తున్నారా ఏంటి అన్నది క్లారిటీగా చూడడం చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి బిజినెస్కి సంబంధించి ఎవరైనా ఇన్వెస్ట్ చేయమని చెప్పేసి ఏదైనా ఆపర్చునిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది. బట్ ఇది వైజ్గా ఆలోచించేది కరెక్టా కాదా, మీకు ఈ పార్ట్నర్షిప్ బెస్టా కాదా, దీనివల్ల మీకు ఫ్యూచర్లో పాజిటివ్గా ఉంటుందా, మీరు ప్రాఫిట్స్ చూస్తారా, ఇది ఒక స్టెప్ ఇంక్రీజ్ చేస్తుందా లేదా మీ లైఫ్లో అనేది చూసుకోవడము చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది. సో బేసిక్లీ ఈ రీడింగ్లో ఏంటి అని అంటే మనీకి సంబంధించి మీకు మెచ్యూర్గా ఉండడము అండ్ క్లారిటీగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవడము చాలా ఇంపార్టెంట్ అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అయితే ఇక్కడ ఇలాంటి దానికి సంబంధించి మీకు ఇంకా లైక్ నాలెడ్జ్ ఏమీ లేదు, ఎందుకంటే అఫ్ కోర్స్ మనం అందరము అందరికీ అన్నీ తెలియదు, రైట్? నాలెడ్జ్ ఉండదు. నాకైతే ఇలాంటి దాంట్లో అస్సలు జీరో నాలెడ్జ్ అనమాట. ఓకే, సో అలాంటప్పుడు ఏం చేస్తాము, మనకు తెలిసిన వాళ్ళకి, నేను నా బ్రదర్స్తో మాట్లాడతాను, తెలిసిన వాళ్ళతో మాట్లాడతాను, ఏంటి ఏంది అని, ఏం నడుస్తుంది మార్కెట్లో ఏంటి అని తెలుసుకుంటాను. సో ఎందుకు అని అంటే నేను తెలియకుండా గుడ్డిగా నమ్మేసి అక్కడ ఇన్వెస్ట్ చేశాను అనుకోని లాస్ అయిపోతుంది, రైట్? ఎగ్జాక్ట్లీ అనమాట. సో ఇక్కడ మీరు ఇలాంటి ఆపర్చునిటీ వస్తే మీరు నమ్మగలిగిన పర్సన్తో, లేకపోతే లీగల్లీ ఎవరినైనా ఇన్వాల్వ్ చేయగలుగుతారు అని అంటే వాళ్ళతో మాట్లాడడం ఇంకా బెస్ట్ అనమాట. సో ఏమవుతుందంటే మీరు లాస్ అవ్వకుండా, ఎలాంటి రాంగ్ స్టెప్ తీసుకోకుండా ప్రాపర్గా డిసైడ్ అయ్యి ముందుకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అలా చేయడం వల్ల మీ బిజినెసెస్, మీరు ఏదైతే స్టార్టప్స్ చేస్తున్నారో అందులో మీకు ఫ్యూచర్లో ప్రాఫిట్ ఉంటుంది. ప్రాఫిట్ అనేది స్టార్టింగ్లో లేకపోయినా అట్లీస్ట్ మీరు పెట్టినది లైక్ మీరు పెట్టిన పెట్టుబడి వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో కాబట్టి కొంచెం థింక్ చేసి ఖర్చు చేయండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదొకటే కాదు, కొంతమందికి మనీకి సంబంధించి ఇన్వెస్ట్ చేయడం రైట్ now ఎలా ఉంది అని అంటే మార్కెట్లో ఎస్ ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అసెట్స్ అవి తీసుకోవడము, ఎందుకు అని అంటే ఫ్యూచర్ గురించి ఆలోచించడం. బట్ దానికి సంబంధించి కూడా తొందరపాటులో అందరూ చేస్తున్నారు, ఇది దీనికి మార్కెట్ ఉంది అని కాకుండా కొంచెం ఆలోచించి ఇన్వెస్ట్ చేయడం చాలా బెస్ట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఈ రీడింగ్లో చాలా strong message. Okay, and even కొంతమందికి వర్క్ సిచ్యువేషన్కి సంబంధించి కూడా, మీరు జాబ్ కెరియర్కి సంబంధించి కూడా ఏదైనా స్టార్టప్ చేయాలి, లైక్ ఆపర్చునిటీ తీసుకోవాలి, ట్రై చేయాలని అంటే, అండ్ స్పెషల్లీ మీకు ఆ వర్క్కి సంబంధించి కొంచెం డిస్టర్బింగ్గా అనిపిస్తుంది, చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు అని అంటే ఖచ్చితంగా తెలిసిన వాళ్ళతో, మీకన్నా ఎల్డర్స్తో, మంచి ప్రాపర్గా అడ్వైజ్ ఇచ్చే వాళ్ళతో మాట్లాడడం చాలా ఇంపార్టెంట్ అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి దీనికి సంబంధించి ఏంటి అని అంటే డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు, ప్రొసీడ్ అవ్వాలా వద్దా, ఏం చేయాలని అర్థం అవ్వట్లేదు. టూ ఆఫ్ స్వోర్డ్స్, ఇది క్రాస్ రోడ్స్లో ఉన్నారు. సో కాబట్టి ఎవరి నుంచైనా గైడెన్స్ తీసుకుంటే మీకు కొంచెము వాళ్ళ నుంచి వాళ్ళతో మాట్లాడిన తర్వాత హెల్ప్ అనేది దొరుకుతుంది. సో అప్పుడు డెసిషన్ తీసుకోవచ్చు. అయితే మోస్ట్లీ కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుంది, ఎందుకు ఎవరైనా వినే వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడడం ఇంపార్టెంట్ అంటే, వాళ్ళు అడ్వైజ్ ఇచ్చినా ఇవ్వకున్నా మ్యాక్సిమం 99% టైం మనం మాట్లాడుతున్నప్పుడే, వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే సొల్యూషన్ మన దగ్గర నుంచి వచ్చేస్తుంది. ఓకే, అండ్ అంటే మనము ఏదైతే మనతో మనం చెప్పాలనుకుంటున్నామో అది వేరే వాళ్ళతో చెప్తూ మనకు మనం చెప్పుకున్నట్లు అనమాట. సో అప్పుడు ఆన్సర్ అనేది వస్తుంది. సో ఎగ్జాక్ట్లీ బట్ ఎవరితో అంటే వాళ్ళతో కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఎవరు వాల్యూ ఇస్తారు, నిజంగానే వింటారు, నిజంగానే అడ్వైజ్ ఇవ్వగలుగుతారు, కంప్లీట్లీ మీ పర్స్పెక్టివ్ని వినగలుగుతారు అని ఉంటుంది చూడండి, అలాంటి వాళ్ళతో మాత్రమే మాట్లాడడము చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎప్పుడైతే ఇలా మాట్లాడి ఎప్పుడైతే లైక్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారో మీరు ఈ స్టక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసి డెసిషన్ తీసుకుంటారు, క్లారిటీ అనేది వస్తుంది మీకు అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి జడ్జ్మెంట్ ఇంకా 5 ఆఫ్ కప్స్ చూపిస్తుంది ఎమోషనల్కి సంబంధించి ఇప్పుడు. సో 5 ఆఫ్ కప్స్లో రీసెంట్లీ మీరు ఏదో లూజ్ అయ్యారు, లైక్ ఎమోషన్ విషయానికి వచ్చేసరికి ఏదో పర్సన్తో గొడవ జరగడం లాంటితో, లేకపోతే మీ అంతకు మీరే రియలైజ్ అవ్వడము, సంథింగ్ ఏదో సాడ్నెస్ అనమాట, అంటే బాధపడ్డం, ఎమోషనల్లీ హర్ట్ అయ్యారు అన్నట్లు చూపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మీరు ఎలా అనంటే బాధపడుతున్నారు, అంటే ఇంక ఇది ఎండ్ అయిపోయిందేమో, ఇంకా నార్మల్ అయిపోదేమో అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు పాసిబిలిటీ ఏంటి అని అంటే మీరు పాజిటివ్గా ఉండే సైడ్ని చూడలేకపోవడం అనమాట. సో ఇప్పుడు ఏదైతే బాధపడుతున్నారో దాన్ని, ఆ బాధని కంప్లీట్లీ లైక్ ఎండ్ చేసేసేయండి, అంటే బాధపడేసేయండి అని నా ఉద్దేశం. ఓకే, కంప్లీట్ చేసేసేయండి, దాన్ని మధ్యలో ఆపకూడదు. ఆపేస్తే ఏమవుతుందంటే రిజెంట్మెంట్ క్రియేట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. నేను అందుకే అంటాను, ఏ ఎమోషన్ వచ్చినా సరే ఎక్స్ప్రెస్ చేసేసేయండి, దానికి హ్యాంగ్ అయి ఉండకండి. నేను బాధపడుతున్నాను, ఓ నేను ఆ రోజు బాధపడ్డాను అలా కాకుండా ఇప్పుడు మీకు ఏడుపు వచ్చేసిందంటే ఏడ్చేసేయండి. సో ఏమవుతుందనంటే ఎమోషన్స్ let go చేసేయడం వల్ల బరువు అనేది తగ్గుతుంది. లేదు హోల్డ్ చేసి పెట్టుకున్నారనుకోండి, బాధ పెట్టిన పర్సన్ మీద కోపం ఎక్కువగా రావడము, మీ హార్ట్ బ్లాక్ అయిపోయి లైక్ అందరి మీద లైక్ బిటర్నెస్ ఇంక్రీజ్ అవ్వడము ఉంటుందన్నమాట. లైఫ్ హ్యాపీగా అనిపించదు. సో కాబట్టి ఎమోషన్స్ ఏదైతే ఫీల్ అవుతున్నారో అది ఫినిష్ చేసేసేయండి. ఫినిష్ చేసిన తర్వాత ఇక్కడ ఏమవుతుంది అని అంటే మీరు ఈ సిచ్యువేషన్కి సంబంధించి సమ్ సార్ట్ ఆఫ్ క్లారిటీని గెయిన్ చేస్తారు. అండ్ అదొకటే కాదు, ఇది అయిపోయిన వెంటనే చాలా రిలీఫ్ అనిపించే. ఫస్ట్ థింగ్ వచ్చేసి నేను అన్నెసరీగా బాధపడుతున్నాను, ఏదో అంతా అయిపోయింది, అంతా జరిగిపోయింది అన్నట్లు, అలా ఏం లేదు, లైఫ్ ఇంకా ఉంది, లైక్ ఈ ఎమోషన్ సిచ్యువేషన్ మళ్ళీ నార్మల్ అవుతుంది అని చెప్పేసి అనిపించడం అనమాట. సో అలాంటి ప్లేస్కి వస్తారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే 5 ఆఫ్ కప్స్తో కొంతమంది ఏదో కమ్యూనికేషన్కి సంబంధించి రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు, నేను ఎందుకు ఇలా చేశాను, నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండు కదా అని చెప్పేసి. ఎమోషన్స్ కాబట్టి ఏదో పర్సన్తో మీరు మాట్లాడే విధానము, వాళ్ళతో లైక్ కమ్యూనికేషన్ మోస్ట్లీ, అండ్ వాళ్ళతో ఎందుకు ఇలా యాక్ట్ చేశాను అని చెప్పేసి అనిపించడం అనమాట. రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, అయ్యయ్యో నేను ఎమోషనల్లీ ఏదైనా లూస్ అయిపోయానేమో, ఇలా చేయకుండా ఉండింటే బాగుండేమో అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఇక్కడ కంప్లీట్లీ లాస్ అయితే అవ్వలేదు, ఇంకా ఉంది. అంటే మీరు ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీరు మీ సైడ్ నుంచి ఏదైనా రూడ్గా బిహేవ్ చేశారు, కరెక్ట్గా బిహేవ్ చేయలేదు, గిల్టీగా ఫీల్ అవుతున్నారంటే సారీ అడగడం లాంటిదో, లేకపోతే let go చేసేసేసి మళ్ళీ నెక్స్ట్ టైం మామూలుగా ఉండొచ్చు అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో అలా చేసిన ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అందుకనే మీకు జడ్జ్మెంట్తో ఇది వచ్చేసి ఏదైనా సరే ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం అన్నీ చూసింది ఫినాన్షియల్ స్టెబిలిటీస్కి, కెరియర్కు, ఈవెన్ ఇప్పుడు ఎమోషనల్కి, ఇవన్నిటికి సంబంధించి ఏంటంటే రియలైజేషన్స్. గుర్తుపెట్టుకోండి, లైఫ్ ఎప్పుడు మనము ఇంప్రూవ్ అవ్వడానికే మెయిన్ థింగ్, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి అనమాట. అది మనము హ్యాపీ మూమెంట్లో ఉన్నప్పుడు అవ్వదు.
అలానే హ్యాపీ మూమెంట్స్ ఉండవా? లేదు, ఉంటుంది, అఫ్ కోర్స్ ఉంటుంది. రెండు 50-50% రైట్. కానీ గ్రోత్ అన్నది మాత్రం మనం బాధలో ఉన్నప్పుడు, ఎప్పుడైతే మనము సిచ్యువేషన్స్ బాగలేదు అనుకున్నప్పుడే మన సోల్ గ్రోత్ అవుతుందన్నమాట. లేదంటే గ్రోత్ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే ఈ సిచ్యువేషన్స్ ఫినాన్షియల్స్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఈవెన్ ఇలా ఎమోషన్ సంబంధించి ఏదైనా సరే మీకు ఇప్పుడు ఒక రిఫ్లెక్షన్ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఏమవుతుందంటే రియలైజేషన్ వస్తుంది, ఓ నేను ఇలా చేయకుండా ఉండిండాల్సిందే, ఓ నేను ఇలా మాట్లాడకుండా ఉండిండాల్సిందే, సో నేను ఇలా ఉండింటే బాగుండేమో, సో నెక్స్ట్ నేను ఇంప్రూవ్ చేసుకుంటాను అలా అనమాట. అంటే ఒక లిటిల్ బెటర్మెంట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అలాంటిది ఇక్కడ చూపిస్తుంది. సో కాబట్టి ఏదైతే జరిగిందో దాని మీద మీరు బాధపడకుండా సెకండ్ టైమ్స్ ఛాన్స్ తీసుకొని మళ్ళీ సిచ్యువేషన్ని ప్రాపర్గా ఒక స్ట్రాంగ్ పాజిటివ్ మైండ్తో రిజరెక్ట్ అంటే మళ్ళీ సెకండ్ టైం స్టార్ట్ చేయడము ఇంపార్టెంట్ అని తెలుసుకోవడం అనమాట. దాని మీద బాధపడకుండా కొత్తగా స్టార్ట్ చేసి ఇంప్రూవ్ చేసుకుందాము అని చెప్పేసి లైక్ మళ్ళీ స్టార్ట్ చేయడం ఇంపార్టెంట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఓవరాల్గా మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో మీకు మీ లైఫ్లో యూనివర్స్ నుంచి లైక్ కంప్లీట్ బ్యాలెన్స్ వస్తుంది, మీ లైఫ్లో బ్యాలెన్స్ వస్తుంది అన్నట్లు కూడా మెసేజ్ అనమాట. ఏదైతే స్టక్ సిచ్యువేషన్లో మీరు ఉండిపోయారో, పీస్ అన్నది ల్యాక్ అవుతూ ఉందో, right now emotional balance miss అవుతుందో, దాని నుంచి ముందుకు వెళ్తారు. ఒక స్ట్రాంగ్ డిటర్మైండ్ పాజిటివ్ ఎనర్జీతో నన్ను నేను చేంజ్ చేయగలుగుతాను, లైక్ మళ్ళీ సిచ్యువేషన్స్ని పాజిటివ్గా టర్న్ చేయగలుగుతాను అన్న దాంతో ముందుకు వెళ్తారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. రీసెంట్లీ నేను అసలు రీడింగ్స్లో అఫర్మేషనే ఇవ్వలేదు, రైట్? ఈ రీడింగ్కి ఏదైనా అఫర్మేషన్ పెట్టుకుందామా? ఓకే, I think దీనికి సెట్ అవుతుంది ఇది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి, right? So I will be careful in making my decision అని చెప్పండి. ఓకే, అని అఫర్మ్ చేయండి ఈ రీడింగ్కి. 1 second, <coughs> sorry. So ఈ రీడింగ్కి I will make my, నేను అప్పుడే మర్చిపోయానే decisions, I will make the clear decisions, right? So yes, already మీరు చూసింటారు కాబట్టి కొంచెము రిమైండ్ చేసి ఆ అఫర్మేషన్ కింద పెట్టండి. బిలీవ్ చేసి నేను నిజంగానే క్లారిటీతో ఆలోచించి మెచ్యూర్గా ఉండి డెసిషన్స్ తీసుకుంటాను అని చెప్పేసి అనుకొని అది నిజంగానే చేస్తాను అనుకొని అఫర్మ్ కింద మీరు కమెంట్లో చేయండి. ఓకే, సో ఎనీవే నేను యాక్చువల్ పడుకుని లేసాను, సో అందుకనే నాకు కొంచెం మాట్లాడడానికి ఇవాళ బాగా లైక్ స్టంబుల్ అవుతూ ఉన్నాను. సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.